కొబ్బర్ సెట్ ఎక్కిందేమో చూసుకో చూసుకోరా దీనికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం ఏ నాగలక్ష్మి దొరకలేదా మన సర్పంచ్ నాగలక్ష్మికి ఒక జిందాబాక్ష్ రే బాజు ఇంత మంది ముందు నా పరువు తీసావు కదరా వీళ్ళందరి సమక్షంలో సర్పంచ్ కు ఒక శబం చేయాలి రేయ్ బంగారు రాజు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతా లేకపోతే తరతరాలుగా మా కుటుంబానికి గౌరవంగా వస్తున్న సర్పంచ్ పదవిని సర్పంచ్ నాగలక్ష్మి సత్యమా వీళ్ళిద్దరికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి బంగారం ఏమే మొగుడు పెళ్ళాల మ్యాచింగ్ అంటే ఎలా ఉండాలి పందిరి మంచం పాల గ్లాస్ లాగా ఉండాలి వాళ్ళిద్దరికి పొసగదే ఆ మాట నువ్వెన్నైనా చెప్పు వాళ్ళిద్దరిది శివ పార్వతుల జాతకం అయితే వందేళ్ళు హ్యాపీగా ఉంటారని పంతులు గారు చెప్పారు చిన్న పెళ్లి గురించి రమేష్ తో మాట్లాడాను అదే కనుక నేను బ్రతికి ఉంటే వాడి దగ్గర కెళ్ళి కూర్చుని ఊరే రమేష్ అత్తా వీడి నిద్రలో మాట్లాడుతున్నాడేంటి ఏంట్రాష్ కళ్ళోకొచ్చానా కాఫీ టీ ఏమన్నా పుచ్చుకుంటా అత్త ఈడేంటి అదో మర్యాదలు వీడును కల్లో కొత్త ఇంటికి వచ్చినంత ఓరాక్షన్ చేస్తున్నాడు ఒరే రమేష్ నీ కూతుర్ని నా మనవడికి ఇచ్చి పెళ్లి చేయాలరా నువ్వు అడిగితే నేను కాదనగలను అత్త కాని అత్త ఏంట్రా అడచ్చ మావేలా బోకులా తయారయ్యాడు అత్త ఏదో నన్ను మధ్యలోకి లాగుతావిట్రా మావయ్య పక్కనే ఉన్నట్టున్నాడు ఫీల్ అవద్దని చెప్ప బా ఆయన మాట వదిలేరా రమేష్ ప్లీజ్ రా నీ నా చేరా నీకు తెలుసు కదా అత్త చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పుని ఇప్పుడు అది ఎక్కువైపోయి కుప్పు కొట్టుకుని కొట్టుకునేదాకా వచ్చారు దాని మనసు మారి అది ఒప్పుకుంటే నాకే అభ్యంతరం లేదు అయినా టైం చూసుకొని దానికి ఖచ్చితంగా చెప్తానులే అత్తా పడుకుంటానత్తా పొద్దుటే పొలం వెళ్ళాలి అలాగే రా ఏంట్రా కలవరత్రా సత్యమ్మ కళ్ళలోకి వచ్చింది సత్యమ్మ కళ్ళలోకి వచ్చిందా ఏమంది బంగారు రాజుకి నాగలక్ష్మికి పెళ్లి చేయమని చాలేడ కళ్ళు నువ్వు మంచి దాని మనసు మారితే పెళ్లి చేస్తాను అన్నాడుగా నువ్వు వెంటనే భూమి మీదకి వెళ్ళి దాని మనసు మార్చి మానవుడితో దాని పెళ్లి చెయ్యి ఇదేమి పాలకోళ్ళు నరసపురం కాదే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి రావడానికి నువ్వు వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు చచ్చినట్టా ఎప్పుడో పోయిందిగా ఏ పుట్టికి ఇంద్రుడు ఎప్పుడు పడితే అప్పుడు కనపడ్డు పౌర్ణమి రోజు వస్తాడు వచ్చినప్పుడు అడుగుదాంలే దా దా యమధర్మరాజుల వారికి ప్రణామంలు తమరి ఆకస్మిక రాకకు కారణం శివపురం గ్రామంలో ప్రతి రెండు పుష్కరాలకి మహారుద్రాభిషేకం జరిగే ముందు ఓ అవరోధం గోచరిస్తుంది దానిని అధిగమించడానికి శివానుగ్రహం పొందిన ఓ ఆత్మను కిందికి పంపించడం అవశ్యంగా మారింది దైవ కార్యం నిమిత్తం బంగారాజు ఆత్మని భూమి మీదకి పంపించాల్సిన సమయం ఆత్మని భూమి తప్పక పాటిద్దాం ంగారం ఇందుని ఎలాగైనా ఒప్పించాలి అయిడు గారు ఏంటి ఇలా వచ్చారు చూసి చాలా కాలం అయింది నరకల్లో మన బేబీస్ ఎలా ఉన్నారు ఏంటి ఏదో ఫ్రెండ్స్ పంపించండి నేను చెప్తానే ఉన్నానండి పొద్దు అస్తమానం పొలం వెళ్ళినట్టు వస్తానంటే కుదరదని ఎందుకు వెళ్ళటం నా మానవుడు జీవితం చక్కదిద్దటానికి దయచేసి పంపించండి ఇది పాలకోళ్ళు నర్సాపురం కాదంటే ఎందే నీ మాయ మాటలు నాకేం కొత్త కాదు బంగారు రాజు ఆవిడ చెప్పిన మాట విని కిందకెళ్లి నీ మనవడి జీవితం చక్కదిద్దిరా ఇంకోసారి ఆలోచించుకోండి మరి అన్ని ఆలోచించుకునే చెప్తున్నా వెళ్ళి మీ మనవడి జీవితం చక్కదిద్దిరా నీ మనవడి కళ్యాణమే లోక కళ్యాణం సరే స్వామి నువ్వు ఎవరినైనా ఒప్పించేస్తావు పుట్టి ఇక వెళ్ళు బంగారం వెళ్ళి వాళ్ళిద్దరిని కలిపిరా ఏంటి ఏంటంటే వెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తానో ఏంటో ఎల్లే ముందు పాలి లెక్కలు చెప్తామంటే టైమ్ దొరకట్లేదు రే బంగారు రాజు నానమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను నీ ఆస్తిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావరా కష్టాలు మేం పడుతున్నాం లెక్కలు నీకు చెప్తున్నాం చెప్పడం చెప్పాలి అది మా బాధ్యత ఈ లెక్కలన్నీ నాకెందుకు బాబాయ్ మీరే చూసుకోండి అంత మాట అనుకున్నా ప్రాణం పోయినా పర్లేదు కానీ లెక్కలు తేడా రాకూడదని మీ తాత చెప్పాడు ఎవరు చెప్పాడు ఏడికి నాకా నీకు లేవా నువ్వు ఇప్పుడు ఎక్కువ వినకపోతే నాకు దొట్టే తప్పదు సరే పదండి చూద్దాం పద అమ్మా కొబ్బరి తోట మనకి యాభై ఎకరా ఉంది ఎకరాకి రెండు వేలు బోండా ఎకరానికి ఆరు వేలు కదా మొత్తం లక్ష బోండం సో బోండానికి రెండు రూపాయలు అంటే రెండు లక్షలు ఇదిగో రెండు లక్షలు ఇందులో పురుగుల మందు కోసం ఓ లక్ష అంటే పెద్ద పురుగులే మొదలట్టు రొయ్యల చెరువు యాభై ఎకరం వంద కౌంట్కి చాలా ట్రై చేశారు గానీ అబ్బే కష్టం అప్పటికే పన్నెండు కౌంట్ వరకు రేట్ పడిపోయి అయ్యో కేజీ ఇరవై రూపాయలు ఇరవై రూపాయల ఓ రకంగా మంచి రేటే దొంగ ఇది మొత్తము ఇది ఖర్చు ఇక పోతే చెరుకు మనకు వంద ఎకరం ఉంది ఆహా చెరుకు ఆడి బెల్లం అమ్మితే కిలో ఐదు రూపాయలు లాస్ట్ ఇయర్ బాగా పెరిగింది మరి నువ్వు మొదలెట్టింగ్ పెద్ద తిరకాసు చేపలు యాభై ఎకరం బొచ్చలు యాభై రూపాయలు బొమ్మిడాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇంత ఉంది మరి మా ఓడిని మాయ చేసేస్తున్నారుగా మొత్తం కలిపి